హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దేశీయ మార్కెట్లు గమనించినట్లయితే కూడా మార్నింగ్ సెషన్ నుంచి అయితే పాజిటివ్గా మొదలవచ్చనే సంకేతాలతో గ్లోబల్ మార్కెట్ నుంచి సానుకూల సంకేతాలు అందడం జరిగింది. అదేవిధంగా గిఫ్ట్ నిఫ్టీ కూడా 45 పాయింట్స్ మేర అయితే పెరగటం దీన్నే సూచించినట్లుగా తెలియజేశారు. అదేవిధంగా డాలర్ ఇండెక్స్, ట్రెజరీ బాండ్ ఈల్డ్లు పెరుగుదలకు ఆందోళన కలిగిస్తుంది. IT సహా మేజర్ కంపెనీల నుంచి మద్దతు లభిస్తే మాత్రం నిఫ్టీ 23,200 పై స్థాయిలో నిలదొక్కుకోవచ్చని కూడా తెలియజేయడం జరిగింది. మేజర్గా మెటల్ స్టాక్స్ వచ్చేసరికి జేఎస్డబ్ల్యూ స్టీల్ లాగా HPCL, BOI, DLF, AUS, fed bank రిలేటెడ్గా ఈరోజు ఫలితాలు అయితే విడుదలవుతున్నట్లుగా మెయిన్గా గమనించుకోవాలి మనం. సో ఇక్కడ మేజర్గా వచ్చేసరికి bank, pharma, media, health care షేర్లు డౌన్ అవడంతో ఈరోజు మార్కెట్లు కుదేలవటం జరిగింది. దేశీయ స్టాక్ మార్కెట్లో రేంజ్ బౌండ్లో కొనసాగటం జరిగింది. ఉదయం మోస్తరు లాభాలతో మొదలైనా కూడా బెంచ్ మార్క్ సూచీలు ప్రస్తుతం ఫ్లాట్గా ట్రేడ్ అయ్యి చివర్లో నెగిటివ్గా క్లోజ్ అవటం జరిగింది. ఓవరాల్గా గమనించినట్లయితే నిఫ్టీ 50 వచ్చేసరికి 113 పాయింట్స్ అయితే లాస్ అయ్యి 23,092 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. అదేవిధంగా మనం సెన్సెక్స్ గమనించినట్లయితే 350 పాయింట్లు నష్టపోయింది. సో ఓవరాల్గా ఓఎన్జీ షేర్లు పుంజుకోవడం జరిగింది. IT, metal, reality స్టాక్స్లో పాజిటివ్ కనబడింది. Bank, finance, auto, pharma, media, health care షేర్లపై అయితే సెల్లింగ్ ప్రెజర్ నెలకొంది. Power grid, JSW steel, BPCL, NTPC, Tata steel ఈరోజు టాప్ గెయినర్స్లో నిలిచినాయి. ఒకసారి టాప్ గెయినర్స్ కనుక మనం గమనించిన Hindustan Unilever, Britannia, Eicher Motors, Grasim, ICICI bank. Hindustan Unilever వచ్చేసరికి 2.52%, అలాగే Britannia 1.74%, remaining all of nearly 1.1% వరకు గెయిన్లు అయితే నిలవటం జరిగింది. టాప్ లూజర్స్లో doctor Reddy's, Trent, M&M, Adani enterprises, BPCL అయితే టాప్ లూజర్స్లో నిలిచినాయి. బీపీసీఎల్ లోయెస్ట్గా నియర్లీ 3% వరకు, హైయెస్ట్గా డాక్టర్ రెడ్డీస్ వచ్చేసరికి 5% వరకు అయితే టాప్ లూజర్స్లో లాస్ అవటం జరిగింది. సో ఓవరాల్గా గమనించినట్లయితే నిఫ్టీ 50 అయితే 113 పాయింట్స్ నష్టపోయింది. అలాగే 350 పాయింట్స్ సెన్సెక్స్ నష్టపోయి ఈరోజు మార్కెట్లు అయితే నష్టాలతో ముగియటం జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెక్టోరియల్ వైజ్గా ఇండస్ట్రీస్ని కనుక గమనించినట్లయితే బ్యాంక్ రిలేటెడ్గా 221 పాయింట్లు అయితే నష్టపోవటం జరిగింది. నిఫ్టీ ఆటో రిలేటెడ్గా 347 పాయింట్స్, అలాగే financial services 112 points, same as FMCG IT రిలేటెడ్గా పాజిటివ్లో క్లోజ్ అవటం జరిగింది. ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా 287 పాయింట్ల లాభాలతో, నిఫ్టీ IT రిలేటెడ్గా 172 పాయింట్స్. ఈ రెండు ఇండస్ట్రీస్ తప్పితే sectorial indices remaining all indices లాస్లో అయితేనే క్లోజ్ అవటం జరిగింది. ఫార్మా రిలేటెడ్గా 470 పాయింట్స్ నెగిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. Health care index 301 points, consumer durables రిలేటెడ్గా 458 points, medical mid small health care రిలేటెడ్గా 987 పాయింట్స్ అయితే లాస్ట్లో క్లోజ్ అవడం జరిగింది. ఓవరాల్గా IT, FMCG remaining all sectorials ఈరోజు నష్టాల్లో అయితేనే క్లోజ్ అవడం జరిగింది. ఎఫ్ఐ డేటాని కనుక మనం గమనించినట్లయితే ఈరోజు బై వాల్యూకి వచ్చేసరికి 11,230 క్రోర్స్ అయితే ఎఫ్ఐస్ బై సైడ్ ఉన్నారు. అలాగే సెల్ సైడ్ వచ్చేసరికి 13,988 క్రోర్స్ అయితే సెల్ సైడ్ ఉన్నారు. ఓవరాల్గా negative side 2,758 crores negative side. మన మార్కెట్స్ నుంచి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది మెయిన్గా బయటకు వెళ్ళిపోతుంది. మనం గమనించినట్లయితే లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది బయటకు వెళ్ళిపోవటమే జరుగుతుంది. కానీ ఇంకా బై సైడ్ అయితే వీళ్ళు ముందుకు రాలేదు. ఏదో 1 or 2 sessions తప్పితే రిమైనింగ్ ఆల్ సెషన్స్ కూడా ఎఫ్ఐస్ అనేవాళ్ళు లాస్ట్ 3 మంత్స్ సెషన్స్ నుంచి కూడా మన మార్కెట్స్ నుంచి, ఇండియన్ మార్కెట్స్ నుంచి వాళ్ళ ఫారెన్ మనీని అయితే బయటకు తీసుకెళ్ళిపోవడం జరిగింది. అలాగే దీనిని డిఐస్ నుంచి అయితే భర్తీ చేయడం జరిగింది. డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి 12,835 క్రోర్స్తో బై చేయటం, సెల్ వచ్చేసరికి 10,433 క్రోర్స్. ఓవరాల్గా పాజిటివ్ సైడ్ అయితే డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్ 2,402 క్రోర్స్ అయితే పాజిటివ్ సైడ్ ఉండటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి US initial jobless claims data అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీక్ వచ్చేసరికి జనవరి 18th వరకు 2.23 lakhs jobless claims అయితే జరగడం జరిగిందని, గత వారంతో పోల్చుకుంటే 2.17 lakhs అయితే. సో ఇక్కడ జాబ్లెస్ క్లెయిమ్స్ డేటా ఇంక్రీజ్ అవడం జరిగింది. అమెరికన్ ప్రెసిడెంట్ రీసెంట్గా అయితే తక్కువ ఇంధన ధరలకు రిలేటెడ్గా వ్యాఖ్యలు చేస్తూ ఒపెక్ చమురు ధరలను తగ్గించాలని కోరుకుంటున్నాను అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అధిక చమురు ధరల వల్ల ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలను ప్రోత్సహిస్తున్నాయని మరియు ధరలు తగ్గిన తర్వాత భౌగోళిక రాజకీయ వైరుధ్యాలు తగ్గుతాయని, సో ఆల్ మనకు కావాల్సిన పెద్దదిగా ఉండాలంటే ప్రస్తుతం యుఎస్లో ఉన్న దానికంటే రెట్టింపు శక్తి ఉత్పత్తి కావాలని కూడా ఆయన తెలియపరచడం జరిగింది. సేమ్ ఇదే కాకుండా చైనా రిలేటెడ్గా కూడా యుఎస్ చైనా సంబంధం చాలా బాగుందని తెలియజేశారు. అయినప్పటికీ వాణిజ్యం సజావుగా మారాలనేది చిన్న క్లూ అయితే ఇవ్వడం జరిగింది. అసాధారణమైంది కాదు, న్యాయమైంది కాదు అనేది కూడా ఆయన తెలియపరిచారు. జ్యోతి స్ట్రక్చర్స్ వచ్చేసరికి ఈరోజు 10% అప్పర్ సర్క్యూట్లో లాక్ అవడం జరిగింది, హిట్ అయి. సో 741 క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే పవర్ గ్రిడ్ నుంచి అయితే వీళ్ళు పొందడం జరిగింది. సో దీని రిలేటెడ్గా పవర్ గ్రిడ్ నుండి 741.28 క్రోర్స్ విలువైన ప్రాజెక్ట్ కోసం జ్యోతి స్ట్రక్చర్స్ అవార్డు నోటిఫికేషన్ రిసీవ్ చేసుకుంటున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి F&O charges రిలేటెడ్గా these two stocks will not be part of the new inclusions from January 31st అన్న దాంట్లో మెయిన్గా వచ్చేసరికి గ్లాండ్ ఫార్మా మరియు కాస్ట్రాల్ ఇండియాని F&O trading నుండి వైదొలగడానికి జనవరి 31 నుండి ఉపసంహరించబడుతుంది అనేది అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఈ ఎన్ఎస్సి రిలేటెడ్గా announced Friday January 24 shares of Castrol India and Gland Pharma will not be included in future and options. F&O segment ఏదైతే ఉందో ఇది ఉండదు. ఈ రెండు స్టాక్స్ అనేది ఇంకా F&O segment ట్రేడింగ్లో ఉండవు starting at January 31st onwards.
నెక్స్ట్ వచ్చేసరికి Tata motors రిలేటెడ్గా Jaguar Land Rover North America LLC కొన్ని యుఎస్ వాహనాలను రియార్ వ్యూ కెమెరాగా రీకాల్ చేస్తుంది. అది ఇమేజ్ని ప్రదర్శించదు, తగ్గింపు తగ్గుతుంది, క్రాష్ ప్రమాదం. అలాగే NHTSA అనమాట, Jaguar Land Rover North America LLC 28,370 US వాహనాలను అయితే రీకాల్ చేస్తుందని చెప్పి తెలియచేయడం జరిగింది. బ్లూంబర్గ్ రిలేటెడ్గా రిలయన్స్ గ్రూప్కు సంబంధించి భారతదేశంలో 3 గిగావాట్ సామర్థ్యంతో భారీ డేటా సెంటర్ని అయితే నిర్మిస్తున్నట్లుగా తెలియజేశారు. ఇది ప్రపంచంలోనే అతి పెద్దదిగా ఉంటుందని తెలియచేయడం జరిగింది. డేటా సెంటర్ ఎన్విడియా యొక్క ఆల్ సెమీ కండక్టర్స్ ద్వారా శక్తిని పొందుతుంది మరియు ఆల్ ఇన్ఫర్మేషన్ కోసం రాక్ బాటమ్ రేట్లను అయితే అందిస్తుంది. దీనివలన భారతదేశంలో ఆల్ అప్లికేషన్స్ మరింత సరసమైనవిగా ఉంటాయని తెలియజేశారు. ఈ ప్రాజెక్ట్ యొక్క 20 నుంచి 30 బిలియన్ల డాలర్లు ఖర్చు అవుతుందని అంచనా వేయబడటంతో పాటు భారతదేశం యొక్క డేటా సెంటర్ సామర్థ్యాన్ని కూడా గణనీయంగా ఇంక్రీజ్ అవుతుందనేది ఈయన క్లియర్గా తెలియచేయడం జరిగింది. Next Kalpataru projects international limited రిలేటెడ్గా భారతదేశంలో తన T&D business ప్రాజెక్టుల కోసం 2038 కోట్ల విలువైన ఆర్డర్ను అయితే గెలుపొందినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు సెషన్లో నెగిటివ్లు అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. graves cotton రిలేటెడ్గా కోర్స్ విజన్ సాధించడానికి సేంద్రియ వృద్ధి మరియు వ్యూహాత్మక సముపార్జనల సమ్మేళనం ద్వారా 2030 నాటికి 15,000 crores rupees ఆదాయం అయితే USD 2 billion rupees ఆదాయం అయితే ఇన్వెస్టర్ల ప్రజెంటేషన్లో అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది. సో Baak of Japan రిలేటెడ్గా రీసెంట్గా అయితే ఇంట్రెస్ట్ రేట్లు ఇంక్రీజ్ చేయడం జరిగింది. రైజెస్ ఓవర్ నైట్ అంటే ఓవర్ నైట్ రాత్రిపూట కాల్ రేట్ని అయితే 0.50%కి అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఫైనాన్షియల్ 24-25 కోసం ధరల ప్రమాదాలపై పైకి ఉన్నాయని, అలాగే ధర ట్రెండ్ రెండవ సగం వ్యవధిలో లక్ష్యానికి అనుగుణంగా ఉంటుంది. ఆర్థిక కార్యకలాపాలకు ఏవైతే ప్రమాదాలు సాధారణంగా సమతుల్యంగా ఉంటాయో అవుట్లుక్ గ్రహించినట్లయితే రేట్లను పెంచడం కొనసాగించడానికి, సడలింపుకి అలాగే సర్దుబాటు చేయడానికి వీలుంటుందని, భవిష్యత్ విధానం ఆర్థిక వ్యవస్థ ధరలు పరిస్థితులపై ఆధారపడి ఉంటుందని కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది. Aravind smart specs company ముంబైలోకి ప్రవేశించింది. 1500 crores rupees horizontal township project కోసం మెట్రోపాలిటన్ ప్రాంతంలో సంభావన చేసుకున్న రిసీవ్ చేసుకున్నట్లుగా వీళ్ళైతే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే రెవెన్యూ ఉంటుందో వీళ్ళకి 2000 crores అయితే ఆశిస్తున్నట్లుగా తెలియజేశారు. దీని మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 3500 crores మాత్రమే. సుజ్లాన్ వచ్చేసరికి 486 మెగావాట్స్ హైబ్రిడ్ ప్రాజెక్ట్ కోసం టోరెంట్ పవర్ భాగస్వామ్యంతో అయితే ఈ ఆర్డర్ని అయితే భాగస్వామ్యం అయితే చేసుకోవటం జరిగింది. దీని రిలేటెడ్గా అయితే ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వటం జరిగింది. NBCC India limited, NBCC India limited వచ్చేసరికి విశాఖపట్నంలోని హెల్త్ మినీ అండ్ IIM నుండి అయితే 230 కోట్ల విలువైన ఆర్డర్లను అయితే గెలుపొందినట్లుగా ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది. మేజర్గా విశాఖపట్నంలోని హెల్త్ మిన్ అండ్ IIM ఇది ఒక కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కంపెనీ.
Exicom tele systems limited ఇది భారత్ నెట్ ప్రాజెక్ట్ కోసం అయితే 1412.5 క్రోర్స్ విలువైన అధునాతన కొనుగోలు ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు 5% అప్పర్ సర్క్యూట్లో లాక్ అయినాయి, 11 రూపీస్ ఇంక్రీజ్ అయింది. ఈటీ నౌతో హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం మంత్రి గారు మినిస్టర్ మాట్లాడుతూ భారతదేశ సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకొని IEW వంటి పెద్ద ఈవెంట్ను మనం కలిగి ఉండకపోవడం వింతగా అనిపించిందని ఆయన తెలియజేయడం జరిగింది. దీంతో పాటు ఆర్థిక అవకాశం అండ్ సంభావ్యత ఉన్నందున ప్రజలు భారతదేశానికి వస్తున్నారని, అలాగే ఇండియా ఎనర్జీ వీక్ అనేది చమురు, గ్యాస్ మరియు గురించి మాత్రమే కాకుండా స్టార్టప్లు, సాంకేతికత గురించి కూడా ఉంటాయని తెలియజేయడం జరిగింది. ఇథనాల్ నిజంగా విశేషమైన కథ, సేకరణ మార్గాల్లో కూడా వైవిధ్యభరితంగా ఉంటాయని తెలియజేయడం జరిగింది. మార్పు జరుగుతున్న విప్లవాత్మక స్థాయిని ఇంకా లెక్కించినట్లేదుగా తెలియచేయడం జరిగింది. వీటితో పాటు భారతదేశం ఎక్కడ నుండి దిగుమతి చేసుకుంటుంది, చౌకని మూలం నుండి కొనుగోలు చేస్తుందని తెలియచేయడం జరిగింది. మేము ఒక నెల క్రితం నుండి రష్యా నుండి దాదాపుగా 30% దిగుమతి చేసుకున్నట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్కడైతే ఫ్లెక్స్ ఇంధన వాహనాల పెరుగుదల ఎలక్ట్రిక్ వాహనాల కంటే ఎక్కువగా ఉండాలో తెలియజేస్తున్నారు. ఆయిల్ మార్కెట్లో రష్యా ఒక ముఖ్యమైన ఆటగాడిగా ఉంటుందని వాళ్ళు నమ్ముతున్నట్టు, ఇది పోటీతత్వంతో పెరుగుతున్న మార్కెట్కి ప్రదేశం. ఎల్పిజిలో అండర్ రికవరీ ఉంది. సో ఇది ఒక సంస్థాగత సమూహాలుగా సవాలుగా ముందుకు సాగుతుందని కూడా తెలియజేయడం జరిగింది. NTPC green రిలేటెడ్గా ఎన్హెచ్పిసి టెండర్లో కంపెనీ 300 మిలియన్ what solar ప్రాజెక్ట్ని గెలుచుకున్నట్లుగా NTPC green energy వాళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ అప్డేట్లో ఎన్హెచ్పిసి టెండర్ ఏదైతే ఎన్హెచ్పిసి నుండి అయితే వీళ్ళు 300 మెగావాట్ సోలార్ ప్రాజెక్ట్ని అయితే విన్ అయినట్లుగా అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినా ఉపయోగపడినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.